వలా తహిను వలా తహజను అంతుముల్ అలౌన ఇన్ కుంతుం ముఅమినీన్. మీకు దుఃఖము గాని భయాందోళన గాని ఉండనే ఉండవు మీరు గనక విశ్వాసులైతే అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఖురాన్ గ్రంథం యొక్క వాక్యాలు వాటి వివరణ మొత్తం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేసిందే మనం విశ్వసించాలి. ఈ మధ్యలో జనాలు తరాలు మారే కొద్దీ అర్థాలు భావాలు మారేటప్పటికీ ఏది నిజము ఏది అబద్ధము ఏది కల్పితము కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. కానీ ఖురాన్ గ్రంథం యొక్క గౌరవం ఏమిటంటే ప్రతి వాక్యము స్పష్టమైనటువంటిది. ప్రతి వాక్యానికి గాను సహాబాలు ఆచరణ చేసి చూపించారు. సహాబాలు ఏదైతే ఆచరించారో దానిని కొన్నిసార్లు వద్దు అని చెప్పటం కోసము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క నిర్ణయాలను కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా రద్దు చేస్తూ మరి లేదు మీ నిర్ణయం సరైంది కాదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో హెచ్చరించాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి విడిగా చెప్పిన అర్థమవుతుంది, కానీ ఉమ్మత్ మొత్తానికి తెలియటం కోసము ఈ గ్రంథము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సొంతంగా రాసుకున్నది కాదు, మా గ్రంథము కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి హెచ్చరిక అని చెప్పడం కోసము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రవక్త గారి కుటుంబీకులను కూడా ఇందులో జోడించేశాడు. ప్రవక్త గారికి ఎంతో మంది శత్రువులు ఉన్నారు, కానీ అబూలహబ్ అతని పేరు ఖురాన్ గ్రంథంలో ప్రస్తావించటం జరిగింది. ఆ శత్రుత్వం ఏ లెక్కన ఉంటుందో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కూడా వారిని ఆ లెక్కలోనే గుర్తు చేశాడు. ఎంత దగ్గరగా ఉన్న తర్వాత కూడా మీరు ఏదైతే ద్వేషాన్ని చూపించారో దానికి అనుగుణంగానే మీకు శిక్ష ఉంది అని హెచ్చరించడం కోసము అబూలహబ్ అతని జీవితాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు గుర్తు చేశాడు. మరి చదువు లేని కారణంగా మన ముస్లింలలో కొంతమంది అబూలహబ్ అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బాబాయి కుటుంబీకుడు కదా, ఆ సూరా చదవకపోతే బాగుంటుంది అన్న ఒక ఆశ చూపించారు. ఇది ఏంటిది అంటే తెలియకుండా చేస్తున్నటువంటి కుఫుర్. ఖురాన్ గ్రంథం యొక్క ఒక్క వాక్యాన్ని తిరస్కరించిన, పూర్తి ఖురాన్ని తిరస్కరించిన రెండూ సమానమే. ఒక వాక్యమైనా పూర్తి ఖురాన్ అయినా కూడా తిరస్కరించాము అంటే అది కుఫ్ర్ అయిపోతుంది, తిరస్కారం అయిపోతుంది. కానీ మంచితనం అన్న వంక చూపించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుటుంబీకులు కదా, అబూలహబ్ అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుటుంబీకులు, ఇలా మాటి మాటిగా ఆయన నరకవాసి నరకవాసి అని చెప్పడం బాగుండదేమో అన్న ఒక మంచి ఆలోచన చూపించారు. ఇది మంచిదేనా అంటే కాదు, ఇది కుఫుర్కి తీసుకెళ్లే ఆలోచన, మనల్ని అవిశ్వాసులుగా కాఫిర్లుగా నిలబెట్టే ఆలోచన. ఖురాన్ గ్రంథముల పేరు వచ్చింది, మనం కూడా చెప్పుకోవాలి. మీరు ప్రవక్త గారి కుటుంబీకులైనా ప్రవక్త గారి కుటుంబంలోనే పుట్టినా మీరు గనుక కుఫ్రుకి పాల్పడితే, షిరిక్కి పాల్పడితే మీకు క్షమాపణ లేదు, మీరు శాశ్వత నరకవాసులు అని హెచ్చరిక జారీ చేశాడు. మరి మనకు తెలియకుండా అలాంటి షిరిక్ పనులు చేస్తున్నామేమో. అల్లా మనకేమన్నాడు? మీరు గనుక విశ్వసిస్తే భయాందోళనలు బాధలు ఉండవు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి మన జీవితం మొత్తం చూస్తే ఏదో ఒక బాధ, ఏదో ఒక ఆందోళన, ఏదో ఒక ఇబ్బంది.
ఏంది ఎక్కడన్నా లింక్ అవుతుందా, సింక్ అవుతుందా అంటే మనం చేసే పొరపాట్ల కారణంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని ప్రపంచంలోనే పట్టుకుంటున్నాడు. మనం ఎక్కడైతే పొరపాటు చేస్తున్నామో అక్కడే పట్టుకుంటున్నాడు. ఇది అల్లాహ్ తరపు నుంచి మన మీద శిక్ష. జొహరల్ ఫసాద్ ఫిల్ బర్రి వల్ బహర్ బిమా కసబత్ ఐదీన్ నాస్. మనం ఏదైతే పాపాలు భూమి మీద సముద్రాల్లో చేస్తున్నామో అదంతా కూడా మనం చేసుకున్నదే అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఎక్కడ చెత్త కనపడిందో అక్కడ మనుషులు వేశారనే అర్థము. స్వతహాగా ఎక్కడ ఇది రాదు, మనం వేశాము కాబట్టి అక్కడ చెత్త అనేది ఉంది. కాబట్టి ధర్మం విషయంలో, షిరిక్కి సంబంధించిన విషయాలలో మనం ప్రతిసారి కూడా జాగ్రత్త తీసుకోవాలి. మన వ్యవస్థలో షిరిక్ అంటే తెలియని కారణంగా ముస్లింలు గుళ్ళకి వెళ్తున్నారు, చర్చీలకు వెళ్తున్నారు, దర్గాలకు వెళ్తున్నారు. మేము షిరిక్ చేయలేదన్న 100% నమ్మకంలో ఉన్నారు. ఇదంతా ఏంది షిరిక్ కాదా అంటే కాదులే అల్లా క్షమిస్తాడులే అని ఒక గుడ్డి నమ్మకంలో కూడా ఉన్నారు. కాదు, ఇదే షిరిక్ అంటే అల్లా యొక్క ధర్మంలో ఇంకేదన్నా ఆపాదించటము, అల్లాతో పాటు ఇంకొకళ్ళని నమ్మటము, అది రవ్వంతైనా ఎక్కువైనా కూడా అది షిరిక్. కొత్త భాగమా ఎక్కువ భాగమా కాదు, అల్లాతో పాటు అన్న మాట వచ్చిందా అదే షిరిక్ అంటే. మన వ్యవస్థలో మనం ఏదైతే చేస్తున్నామో మాట్లాడే తీరులో ఇస్లాం లేనప్పుడు, పచ్చి అబద్ధాలు ఉన్నప్పుడు, మన జీవితంలో ఎప్పుడో గొడవలు ఉన్నప్పుడు, మద్యపానం వదలలేము అలాగే చచ్చిపోతాం కానీ తాగకుండా ఆగలేకపోతున్నాం అన్నప్పుడు, నమాజులు శాశ్వతంగా మర్చిపోయినప్పుడు, ఉపవాసాలు ఉండండి ఉండండి ప్రతిసారి వినిపించినా కూడా వచ్చే సంవత్సరం ఉందామని ఇంకా ఇంకా చనిపోయేదాకా ప్రవర్తిస్తున్నప్పుడు ఇంకా మన దగ్గర ఇస్లాం ఎక్కడ మిగిలి ఉంది? దేశాల వారీగా చూసుకుంటే భారతదేశంలో ముస్లింలు అని కనిపించంగానే ఆ సుంతి చేయించుకోవటము లేదా దర్గాలు చుట్టూ తిరగటము, ఇది భారతదేశంలో ముస్లింలు అని కనిపిస్తుంది. కొన్ని పక్క దేశం పాకిస్తాన్కి వెళ్తే అక్కడ ఇస్లాం అని చెప్పుకోవటానికి ఏది మిగలలేదు. ఇస్లాం అని చెప్పుకోవటానికి ఏముంది అంటే మేము ముస్లింలము, మా దేశం పాకిస్తాన్ అయిపోయింది, ఒక ముక్కతో తేల్చేశారు. ఇస్లాం మీ దగ్గర లేదు కదా, మీరు చేసే వ్యాపారం వడ్డీ భారతదేశంలో అంటే ఇంకొకళ్ళు వ్యాపారం చేస్తున్నారు, మద్యపానం అమ్మినా కొన్నా ఇంకొకళ్ళ దగ్గర ఎక్కువ కనిపిస్తుంది. పాకిస్తాన్ మీరు ముస్లింలై ఉండి మీరు అమ్మటం ఏమిటి, మీరు వడ్డీ వ్యాపారం చేయటం ఏమిటి, మీ దగ్గర ఇస్లాం లేకుండా బురకాలు లేకుండా తిరగటం ఏమిటి, మీ దగ్గర మసీదుల్లో గొడవలు చేసుకోవటం ఏమిటి, ఎవరో బయట నుంచి చేశారంటే అనుకోవచ్చు, మీరే చేస్తున్నారు కదా అంటే ఇస్లాం పేరుకు మాత్రమే మిగిలిపోయింది. కొన్ని బంగ్లాదేశ్లోకి వెళ్తే మరింత దరిద్రంగా తయారైపోయింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి యూదులకి ఎప్పుడూ పడలేదు. ప్రవక్త గారు యూదులు మీ శత్రువులు, సహాబాలారా యూదులు మీ శత్రువులు, ఇన్ని హెచ్చరికలు తయారు చేసినటువంటి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మళ్ళీ అదే యూదులు మిమ్మల్ని ధర్మంలో ఇబ్బంది పెట్టనప్పుడు వాళ్లతో స్నేహంగా ఉండండి అని అన్నాడు.
ఎప్పుడు ధర్మం విషయంలో ఇబ్బందులు పెట్టడం లేదా అప్పుడు మీరు స్నేహంగా ఉండటంలో పర్లేదు, అవకాశం ఉంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. బద్ద శత్రువులు కదా, అయినా కూడా అవకాశం కల్పించాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కానీ సహాబాలు కానీ ఏనాడు వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. కానీ బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది? హిందువుల మీద మిగతా వాళ్ళ మీద అరాచకాలు చేయటం జరుగుతుంది. పేర్లు ముస్లింలు పెట్టుకొని అరాచకాలు చేస్తున్నారు. చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? ఇస్లాం ధర్మానికి వస్తుంది. అలాగే ఇండోనేషియా, మలేషియా ఇలాంటి దేశాలకు వెళ్తే ముస్లిం అని చెప్పుకోవడానికి ఏం మిగిలింది అంటే ఒక టోపీ, ఒక పైన ఒక గుడ్డ, ఇంతకు మించి ఏమీ లేదు. మీ దగ్గర ఇస్లాం ఏంది అంటే నెత్తి మీద ఒక టోపీ ఉంది, స్త్రీలు అయితే కనుక ఒక కండువా వేసుకున్నారు, అదే ఇస్లాం అయిపోయింది. వాళ్ళ జీవితాల్లో కానీ వాళ్ళ ఇళ్లల్లో కానీ ఇస్లాం అని చెప్పడానికి ఖురాను హదీసుకు సంబంధించిన ఏ విషయాలు కనిపించటం లేదు. మరి ఇంత చేసి తప్పులన్నీ మన తరపు నుంచి చేసి మా దగ్గర బాధలున్నాయి, మా దగ్గర ఈ తిప్పలన్నీ ఏంటి అంటే ఈ తిప్పలన్నీ మాకే ఉంటాయి. ఎందుకంటే ఇస్లాం అనేది మన దగ్గర లేదు. ఇస్లాం మన దగ్గర వచ్చినప్పుడే వలా తహిను, మీకు ఆందోళనలు ఉండవు, వలా తహజను, భయాలు ఉండవు, దుఃఖాలు ఉండవు, అంతుముల ఆలోన్, మీకు అధికారం లభిస్తుంది, మీరు పెత్తనంలో ఉంటారు, మీకు హుందాతనం లభిస్తుంది. ఇన్ కుంతుం ముమినీన్, మీలో విశ్వాసం ఉంటేనే ఇవన్నీ కూడా. విశ్వాసం ఉందా ఇవన్నీ మీకు లభిస్తాయి. భయం ఉండదు, ఆందోళన ఉండదు, అధికారం కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రసాదిస్తాడు. విశ్వాసం లేదా ఏడవండి అనేటట్టుగా ఖురాన్ మనకు గుర్తు చేసింది. జాగ్రత్త వహించాలి, విశ్వాసం పెరగటం కోసం కృషి చేయాలి. రంజాన్ రాబోతుంది, దానిలో విశ్వాసం పెరిగే మార్గం వెతుక్కోవాలి.